పూర్తి అయినటువంటి నాయని చిత్రరేఖ గారు మరియు వారి కుమారుడు శ్రీనాథ్ రెడ్డి గారు ఈ గ్రామంలో ముప్పై ఎకరాలు ఈ రోజు పామాయిల్ పెడతా ఉన్నారు మేము రైతు సోదరులు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఈ పత్తులేసి ఆత్మహత్యలు చేసుకొని మిగతా పంటలకు పోకుండా దయచేసి రైతు సోదరులంతా పామాయిలకు రండి మీకు సంవత్సరానికి లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఖర్చులు పోను మిగులుతా ఉన్నాయి నేను పామాయిల్ రైతునే మూడు సంవత్సరాల కింద పామాయిలు పెట్టడం జరిగింది ఎకరానా లక్ష నుంచి లక్ష యాభై రూపాయలు మిగులుతున్నాయి దానికి ఉదాహరణకు ఈరోజు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే యాభై ఎకరాలు పెట్టడం జరిగింది వారిని మొన్న అడిగితే అరవై లక్షల రూపాయలు ఖర్చులు పోనీ అరవై లక్షల రూపాయలు వచ్చాయని చెప్పండి అందుకనే ప్రతి రైతులు మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఈ పంటలు వేసి ఈ నాటి నమ్మకం లేని పంటలకేసి మీరు ఇబ్బంది పడద్దు పామాయిల్ అనేది ఎప్పుడు తగ్గేది కాదు నిత్యావసర వస్తువు అది మనం ఇప్పటికి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం ఇతర దేశాల నుంచి పామాయిల్ అది రాకుండా ఉండాలంటే ఇక్కడ ఉండే రైతులందరూ కూడా మీరు పామాయిల్ పెడితే మూడు సంవత్సరాలు కష్టపడితే మీకు మూడు సంవత్సరాల తర్వాత లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఎకరాన రావడానికి అవకాశం ఉన్నది ఈ మూడు సంవత్సరాలు కూడా ప్రభుత్వం మీకు డ్రిప్ కానీ పైపులు కానీ స్మాల్ ఫార్మర్కి అయితే నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తూ ఉన్నది బిగ్ ఫార్మర్కి అయితే సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తూ ఉన్నది మరియు నాలుగు వేల రూపాయలు ఎకరానికి మెయింటెనెన్స్ కూడా ప్రభుత్వం ఇస్తూ ఉన్నది మీరు ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మీరు ముందుకు వచ్చి రైతు సోదరులందరూ ముందుకు వచ్చి ఈ పామాయిల్ని పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం